Welcome to Teja TV news.
నా పేరు నరిగే నరసింహ, విలేజ్ భైరవబండ, మండల్ శాలిగౌరారం. గతంలో నేను కనీసం 30-40 నుంచి నేను రాజకీయాలు చేస్తున్నా. ఫస్ట్ భైరవం మండల కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టు అనేది లేని ఒక పంచాయతీ తయారయ్యేది. అలాంటి పంచాయతీ తయారైనా కూడా వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు పెట్టి కేసులు పెట్టుకొని పోలీస్ స్టేషన్ల పాలై, కొండారం పోలీస్ స్టేషన్ నుంచి లాకప్లో పడి కేసుల పాలై చాలా ఇబ్బంది పడ్డా నేను గతంలో. కానీ మొన్న ఎలక్షన్లప్పుడు మాకు స్థానికంగా జనరల్ సీటు లేడీ వచ్చింది. ఆ లేడీ రావటం వల్ల మాకు కొంచెం ఇబ్బందికరంగా ఉండే. ఎందుకంటే దండ శ్రీనివాసరెడ్డి అనే భార్య ఉంటే మాత్రం ఆమె చనిపోయింది. ఆమె ఉంటే ఆ స్థానంలో ఈ అశోక్ రెడ్డి భార్యను తీసుకొచ్చి పెట్టేవే తప్ప అశోక్ రెడ్డిగా ప్రత్యేకంగా రావాలనే ఆలోచన, ఆయనకు టికెట్ ఇవ్వాలనే ఆలోచన మా బైరామండ కాంగ్రెస్ నుంచి ఒక్కరికి లేదు. వాళ్ళ మిస్సెస్ లేకపోవటం వల్ల, లేటు కావటం వల్ల, పాపం ఇబ్బంది పడటం వల్ల అలాంటి పరిస్థితులు ఆయన తీసుకొని వస్తే ఆయన ఏం చేస్తుండే, తిండి రసాలే లెక్క పెడుతుండు. గతంలో నేను ఒక ఎస్సీ కమిటాలు కట్టించిన, సీసీ రోడ్డు పోసిన, నేతి విద్యాసాగర్ పిరియల్లా పాటి మీద మొత్తం సీసీ రోడ్డు, డ్రైనేజీ, కరెంటు, ఒక లైట్లు, ట్యాంకీ ఇవన్నీ కట్టించిన కసిరెడ్డి నారాయణ రెడ్డి పిరియల్లో కూడా కొన్ని కసిరెడ్డి నారాయణ రెడ్డి గారిని శివాలయం కాడికి తీసుకొచ్చి, అది సమరం రెడ్డి ఇప్పుడు ఉన్న మండల పార్టీ అధ్యక్షుడు, నేను ఇంకా ఆకారపోలు కొంతమంది వాళ్ళ సమరం రెడ్డి సోపతిల కంపెనీల నేను జిల్లా పరిషత్ పోవడం జరిగింది. ఆ జిల్లా పరిషత్ పోవడం వల్ల అక్కడ వారికి ఎవరు సమరం రెడ్డికి తెలిసిన వ్యక్తులు ద్వారా నేను పోతే ఆ చైర్మన్ సాబు ఇట్లా లైట్ ఐమాక్స్ లైట్ ఉంటుంది ఇట్లా సంగతి సార్ అని వాళ్ళ ఊరి ద్వారా ఒక అతను గన్మ్యాన్ ఉండే, వారి ద్వారాగా ఆయన అడిగితే ఇట్లా సంగతి సార్ మాకు ఇప్పారా శివాలయం కానీ అని అంటే, ఏ మాకు కావాలి మాకు కావాలని ఇదే సమరం రెడ్డి గారు అన్నారు. అట్టేట్టా శివాలయానికి ఇవ్వాలి సార్ ఇట్లా అట్లా అని ఆయన రిక్వెస్ట్ చేస్తే ఇక శివాలయానికి ఇచ్చేద్దాంలే ఇదే అని మళ్ళీ చైర్మన్ గారు సమరం రెడ్డి గారు చెప్తే సమరం రెడ్డి గారు సరేలే ఇక అయితే మీ శివాలయం కాడ పెట్టుకోపో అని అనటం వల్ల ఆ ఐమాక్స్ లైటు శివాలయంకి ఫస్ట్ స్టార్టింగ్లో ఇప్పించింది వారి ఆధ్వర్యంలో ఇప్పించారు వాస్తవానికి. ఎందుకంటే నాకు ఎవరో నారాయణ రెడ్డి గారు అనేది జిల్లా పరిషత్ చైర్మన్ గారు నాకు పరిచయం లేదు. వాళ్ళ ద్వారాగా ఆయన ద్వారాగా పోయటం వల్లనే ఫస్ట్ శివాలయం ఐమాక్స్ లైట్ ఇప్పించిందే ఆయన ద్వారానే వచ్చింది అది. అది అప్పుడు మళ్ళా కసిరెడ్డి నారాయణ రెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్ గారు ఆయన ఉండే, వారిని తీసుకొచ్చినాం. తీసుకొచ్చి ఆయనతోనే ఓపెన్ చేయించినాం. ఓపెన్ చేయించినాక నెక్స్ట్ తర్వాత మళ్ళీ తర్వాత మరి ఎట్లా సార్ మాకు ఫండ్ కావాలి ఇది అది అంటే, అప్పుడు శివాలయం కాడ ఏది వాటర్ ట్యాంకీ, ఒక బాత్రూము, ఈ పైప్ లైను ఇవన్నీ వారి ద్వారాగానే ఇప్పించినాం. గతంలో ఏ అశోక్ రెడ్డి ఇప్పించలే, ఎవరు చేయలే. ఇప్పుడు ఏదేమైనా సొంత లాభాల గురించే తప్ప ఆయన చేసేది ఏమీ లేదు. ఏదైనా రోడ్డు పని తీసుకొస్తే ఇంత మట్టి పోసి నిండా 10 ట్రిప్పులు పోయలేదు, దాన్ని రికార్డ్ చేపించాలని చూస్తుండు. కొంతమంది ఉపాధి హామీలను కూడా తీసుకొచ్చి అంతా రెడ్డిసే మళ్ళా తీసుకొచ్చి వాళ్ళనే లైన్లో పెట్టి ఉత్తనే ఫోటోలు కొట్టించి బిల్లు చేపిస్తుండ్రు. మరి అది ఎంతవరకు ఎంతవరకు కరెక్టో మరి ఏం సంగతో ఆ ఉపాధి హామీలకి ఎరక, ఏఈ గారికి ఎరక, కానీ మాకైతే ఇంతవరకు ఆ విషయం తెలియదు. కానీ నేను అది చేసిన ఇది చేసినాను. తర్వాత జిల్లా పరిషత్తు ఈ high school, primary high school దాంట్లో పారిగోడ అని పెట్టించి దాని మీద నిండా 60,000 పెట్టలేదు, 60,000 దానికి కోటి రూపాయలు రికార్డింగ్ అని చెప్పి మొత్తం బ్లాక్మెయిల్ చేసిండ్రు. బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు ఇప్పుడు దాంట్లో ఉసుక కొట్టించిన వాళ్ళు కూడా కనీసం ఒక 3 లక్షల రూపాయలు ఇవ్వాలి. ఇంతవరకు 3 లక్షల రూపాయలు కూడా ఇవ్వలే. కనీసం దేవుని కాడ అందరు 2 రూపాయలు మిట్టి తీసుకుంటే ఈయన రూపాయి మిట్టే తీసుకుండు, ఈయన రూపాయి మిట్టే కట్టించిండు. అది ఎంతవరకు పద్ధతో నేనే న్యాయం న్యాయం అని చెప్తాడు. మరి ఇది ఎక్కడ న్యాయం రా బాబు, ఇది ఎక్కడి పద్ధతి? ఇది తిని సార్ లెక్క పెట్టిన బాబుతున్నది. ఆయన పార్టీ కాదు, పార్టీ సభ్యత్వం లేదు, ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇది పెడితే ముందర దానికన్నా వెనక సొమ్ములు కొమ్ములు పెద్ద అనే ఆలోచనతోనే చేస్తున్నది తప్ప మొత్తం లేనిపోయిన అరాచకాలు, లేనిపోయిన పంచాయతీలు చేసి ఆ ఒక ఎస్సీ అతను ఎదుగుదల అనేది కాకుండా చేయాలనే తప్ప వేరే ఉద్దేశం ఏ లేదు. ఇదే నరనరసింహకు అందరూ రాజకీయంగా మొదటి నుంచి ఉన్నాడు. ఇలాంటి వారిని అనగదొక్కాలనే ప్లాన్తో తప్ప వేరే ఉద్దేశం, ఒక ఉన్నతమైన వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి నన్ను ఒక ఎస్సీ ఒక మాదిగా వ్యక్తిని అనగదొక్కాలనే ప్లాన్తోనే చేస్తున్నాను తప్ప ఈయన అనగదొక్కితే అయ్యేది లేదు, పోయేది లేదు, ఏమి కాదు. కానీ ఏది దొక్కాలన్నా ఏది చేయాలన్నా భగవంతుడు దొక్కితే అది అవుతుంది తప్ప ఒక మనిషితోనే అవుతుంది అనే మాట తప్పది. ఇలా అలాంటి వచ్చిరాని మాటలు, వచ్చిరాని వ్యవహారాలు, బ్లాక్మెయిల్ రాజకీయాలు, వీళ్ళని వాళ్ళని పెట్టించి వీళ్ళని వాళ్ళని చేసి చేసుడు తప్ప ఆయన వేరే స్వచ్ఛంగా రాజకీయం చేసేది ఏనాడు లేదు. కమ్యూనిస్ట్ పార్టీలో ఈయన ఫస్ట్ గతంలో ఏమైనా అంటే కళ్ళ సుగుణం ఇంట్లో పనిచేసేది. ఈయన రాజకీయంగా ఏమి తెలియదు. ఒక సిపిఎం ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి ఏదో ఒకటి చేస్తే మాకే తినిండి అసాలు లెక్క పెట్టే బాపత చేస్తుంది తప్ప ఇటువంటి వ్యవహారాలు చేస్తే మాత్రం ఖబర్దార్ మంచిగా ఉండదు అశోక్ రెడ్డి. లేనిపోయిన పంచాయతీలు పెట్టించి, ఊళ్ళో చిచ్చులు పెట్టించి, మేము మొదటి నుంచి మేము ఉన్న పార్టీలకు ఉండి పని చేసుకొని కష్టపడి ఉన్న వాళ్ళకు లేనిపోని చేపించి అన్ని బదనాలు చేస్తారు తప్ప ఈ వచ్చిరాని పంచాయతీలు చెప్పి వాళ్ళను వీళ్ళని నలుగురు కూడా కొట్టి 10 మందిని కూడా కొట్టి ఇదే చేయాలంటే నేను 100 మందిని కూడా కొడతా, రోజు ఒక పంచాయతీ చేయగలుగుతా. కానీ ఇలాంటి పార్టీ కాదు, ఇలాంటి వ్యవహారం మనలో ఏనాడు లేదు. అటువంటి ఇదే చేయలేదు. కనీసం సామూహిక జీవనధార బావుల కింద కనీసం ఒక 10-20 మందికి నేను బావులు ఇప్పించిన వాళ్ళ వల్ల వాళ్ళు మనం ఇప్పించడం వల్ల వాళ్ళు బెనిఫిషన్ అయ్యింది తప్ప ఎవరికి నష్టం అయ్యే సమస్య లేదు. ఈడ ఎస్సీ కమిటీలు కట్టిస్తే కనీసం దానికి పనిహార పథకం కింద చంద్రబాబు నాయుడు పీరియడ్ ముఖ్యమంత్రి గారు, జైపాల్ రెడ్డి గారు ఎంపీ గారు ఉండ్రు. వారి లెటర్ ద్వారాగా రికమెండ్ లెటర్తోని పోయి 10 సార్లు తిరిగి శాంక్షన్ చేయించి పిల్ల రూము పిల్లగాని రూమ్ అని ఒక మోడల్ కమిటీ హాల్ లెక్క ఇది చేస్తే దాన్ని ఉన్న దాన్ని పారుగోడ పెట్టిస్తాను శిలాపలక పెట్టింది. ఇంతవరకు కూడా పారుగోడ పెట్టి అశోక్ రెడ్డి నేనేదో చేస్తాను ఆయన సొంత లాభాలకే తప్ప ఏది 10 మందికి నలుగురు అక్కడికి వచ్చే వ్యవహారం మాత్రం ఏనాడు చేయలేదు. ఒక్కరితోని సొంతంగా ఒక బావి ఇప్పించిన వాడు ఒక కుటుంబం బాగుపడదు, దానికి ఒక బోరు ఇప్పించిన అనే ముచ్చట ఒక్కరితోనే అనిపించండి. దేనికైనా సిద్ధం నేను. ఇప్పుడు
ప్రధానంగా మీరు ట్రాన్స్ఫారంలు ఇప్పించుకుంటే ఒక్కొక్కరి దగ్గర 5,000 తీసుకున్నారని అభియోగం మీ మీద ఉంది.
ఈ ట్రాన్స్ఫారం ముచ్చట వాస్తవానికి మొత్తం ఇప్పుడు బుచ్చమ్మ అంటే ఒక ఆమె చెప్పింది, వాళ్ళకి 3 మోటార్లకు శాంక్షన్ లేదు. ఆ 3 మోటార్లకు ఎలాంటి శాంక్షన్ లేదు, దొంగతనంగానే నడుస్తుంది. ఇంతవరకు బిల్లులు లేవు, శాంక్షనే లేని బిల్లు వేయడం వస్తుంది, ఆమె కట్టలేదు. ఈ పూలమ్మ అంటే ఆమె కూడా శాంక్షన్ లేదు, ఆ మోటార్ కూడా శాంక్షన్ లేదు, ఇప్పుడు కూడా శాంక్షనే లేదు అది. ఇలాంటి శాంక్షన్ లేవు. ఇంకో రామరెడ్డి అంటే ఆయనకు ఇంకో బోర్ వేసిండు, ఆయన కూడా శాంక్షన్ లేదు. ఇంకో వాళ్ళు ఇంకో సైదులు అంటే వాళ్ళు వాళ్ళ రెడ్డి ఏమో కానీ వాళ్ళ వెంకటనరసింహ రెడ్డి లాంటి వాళ్ళు వాళ్ళు కూడా బోర్ వేసారు, వాళ్ళు కూడా శాంక్షన్ లేదు. దాని మీద కనీసం మా ట్రాన్స్ఫర్ కాలిపో దానివల్ల దాంట్లో కూడా నా 2 మోటార్లు ఉన్నాయి. ఈ కాలిపోతుంది ఏంది అవస్థ ఎట్టెట్ట అని ఎంపీ గారికి అడిగి పోయి అయ్యా మరి ఇట్లా సంగతి ఇది సంగతి సార్, ఎట్లా సార్ మాకు ఇది సాయం చేయాలంటే నేను లెటర్ రాపిస్తాను నరసింహ, నువ్వు ఒకసారి పోయి ఎంపీ ఎస్సీ గారిని కలవాలి, 4 సార్లు కలవాలి, తిరగాలి, తిరిగితే మాత్రం అవుతుంది, లేకపోతే కాదు అని ముచ్చట చెప్పిండు. దాని గురించి 10 సార్లు కాదు 20 సార్లు తిరిగి నా సొంతంగా కిరాయిలు పెట్టుకొని తిరిగి ఇది చేసిన వాళ్ళకి డీడీలు కూడా లేవు. ఆ డీడీలు కట్టాలని చెప్పిన నేను సలహాలు. ఆ డీడీలు కట్టమంటే ఇంతవరకు ఆ డీడీలు కూడా కట్టలేదు. లో వోల్టేజ్ అయ్యి మోటార్ చాలా ఇబ్బంది జరిగితే అలాంటి ఇబ్బంది జరగకుండా కావాలని 100 ట్రాన్స్ఫార్మర్ తీసుకొచ్చి ఇది చేసిన. ఏదో పుణ్యానికి వచ్చింది, ఎంపీ గారు పెట్టిండు, ఎంపీ గారు ఎమ్మెల్యే గారు ఆయన ఫండ్స్ నుంచి పెట్టలే, ఏ ఎంపీ గారు పెట్టలే, ఎమ్మెల్యే గారు పెట్టలే. రికమెండ్ లెటరు ఖాళీ రికమెండ్ లెటర్ పెట్టడం వల్లనే అది రికమెండ్ లెటర్ పెట్టినంత మాత్రం రాదు. అది 10 సార్లు తిరగాలి, తిరిగితేనే అవుతుంది. ఇంట్లో కూర్చుంటే ఏ అమ్మ అయ్యా బువ్వ అంటే ఓడి పెట్టాడు, తిరిగితేనే అవుతుంది. కాబట్టి అవన్నీ తప్పుడు సమాచారం లేనిపోతుంది. ఇంకోటి కళ్యాణ లక్ష్మి అని ఇంకొక అమ్మాయి చెప్పింది, ఒక ఆమెకి ఏజ్ లేదు, ఏజ్ లేకున్నా కూడా ఏదో ఒకటి వాళ్ళు చెప్తే నేను ఒకసారి గొప్ప చెప్పిన ఆ కేసు ఆమె కాదు ఇచ్చింది, నాకు పైసలు ఇవ్వలే అన్న పైసలు రూపాయి కూడా ఇవ్వలే. వేరే సార్ గొప్ప చెప్తే ఆ సారు వాళ్ళు కళ్యాణ లక్ష్మి ఏజ్ లేకున్నా కూడా వాళ్ళకు కళ్యాణ లక్ష్మి ఇప్పించి ఏర్పాటు చేసిండు. సరే ఆ పుణ్యమే, ఆ సారు పుణ్యమే. నేను చూపించడం వరకే ఆయన ఏం చెప్పించిండు ఏం సంగతో ఆ విషయం మాత్రం తెలియదు. ఆ అమ్మాయికి మాత్రం ఆమె తెలను కూడా తెలియదు. వాళ్ళ నాయన కెరక, ఆ భర్త కెరక, ఆ అమ్మాయి వల్ల భర్త కెరక ఆమె చెప్పింది. కానీ అవన్నీ తప్పుడు సమాచారం, తప్పుడు విషయం తప్ప వేరే చేయలేదు. అశోక్ రెడ్డి కావాలని ఒక ఎలిగేషన్ చేసి ఒక దళితుడు అనేది ఒక మార్కెట్ వైస్ చైర్మన్గా ఉండి అలాంటి పదవులు లేకుండా ఇవన్నీ కట్ చేపియాలి, ఇంకేదన్నా రాకుండా చేయాలి అనే ఆలోచనే తప్ప అది మొత్తం ఆధిపత్యం నాదే నడవాలి, నేనే చెప్పింది వినాలి, ఊరు మొత్తం నాదే ఉండాలి అనేది తప్ప వేరే ఆలోచన ఏం లేదు. ఆయన చేసింది ఒక్కటి చేసింది, కనీసం దేవుని కాడ కూడా సొమ్ము కూడా తింటివి, రూపాయి తింటివి, అందరు 2 రూపాయలు కట్టిస్తే నువ్వు రూపాయి కట్టిస్తే నువ్వు ఎంత పుణ్యాత్ముని, నువ్వు ఎంత లెక్క నీది చెప్పు, నువ్వు ఎంత ఇది చేసినావు? 5 లక్షల రూపాయలు, 5 లక్షలు 2 ఏళ్ళు తీసుకొని రూపాయి అమ్మటే కట్టించను. అందరు 2 రూపాయలు తతిముకలు కూడా రెడ్డిసే, వాళ్ళు కూడా తీసుకోరు, వాళ్ళు కూడా 2 రూపీస్ అమ్మటి కట్టించారు, నువ్వు 1 రూపీ కట్టించినావు. నువ్వు ఏడమేలు చేసినట్టు దేవుని కాడ నీ శిలా పలక నువ్వు ఒక్క వ్యవహారం చేస్తే శివుని కాడ ఏదన్నా ఒక పోరు ఒక వైరు ఏనన్నా వేయించినవా? పొద్దు లేస్తే 24 గంటలు ఆడ పూజలు చేసుకుంటూ పునస్కారాలు చేసుకుంటా ఎదుటోనికి ఇబ్బంది కలిగించడం తప్ప నువ్వు చేసింది ఏం లేదు. ఆడ ఘనకార్యం ఒక్కటి చూపి అన్న చేసింది, ఒక్కటి ఈ రోడ్డు పట్టించినావంటే 10 రూపాయలు వస్తాయనే చేసినావు, గది కట్టించినావంటే 10 రూపాయలు వస్తాయనే చేసినావు. ఒక రైతుకు ఒక బావి ఇప్పించినావా, ఒక బోరు ఇప్పించినావా, ఏ బజార్కైనా కరెంటు వైరు గురించి ఇచ్చినావా? నేటి విద్యాసాగర్తో కరెంటు వైరు ఇప్పించిన, కరెంటు గుంజి ఇచ్చిన, పోలు బాతి ఇచ్చిన, సీసీ రోడ్లు వేయించిన, ఏది రాజగోపాల్ రెడ్డి ద్వారాగా సీసీ రోడ్డు వేయించిన వారి ప్రాసెస్ ద్వారాగా. కానీ నేను ఏం చేసినా 10 మందికి అక్కర వచ్చేదే తప్ప ఎవరికి నష్టం అయ్యే ముచ్చట చెప్పడు. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు
నరేష్ నరసింహ అనే వ్యక్తి పైసలు తీసుకొని పని చేయడం అనే అభియోగం మీ మీద ఉంది. మరి ఒక పింఛన్ పైసలకు కూడా ఒక ఆయన దగ్గర డబ్బులు తీసుకున్నారు మరి అనేది.
ఆ పింఛన్ ఆయన పైసలు కూడా నాకు సంబంధం లేదు. అది నేను వాళ్ళ ఇంటికి పోయినోని కానీ సొంటికి పోయినోని కానీ ఏదన్నా అయితే ఏమైనా ఖర్చులు అయితే చూసుకోరా బాబు, నాకు తెలియదు అది ఆయన ముచ్చట తప్ప నేనైతే ఆయన పైసలు తీసుకోలేదు, నాకు తెలియదు. ఎట్టన్నా కానీ 2000 ఇస్తే చేయి, 3000 ఇస్తే చేయి, ఆడ గవర్నమెంటే ఇయ్యి అన్నప్పుడు నేనేం చేయను ఆయన, నాకు అక్కర్లేదు బాబు, ఇవన్నీ వచ్చిన ఆలోచన నాకు వద్దు, అక్కర్లేని విషయం అని చెప్పిన నేను. అంతే తప్ప ఇది కావాలని ఇవన్నీ కావాలని అయ్యింది కానీ కావాలని ఈ అశోక్ రెడ్డి చేసే తప్ప వేరే ప్లాన్ లేవు లేవు. చేసేది మొత్తం అశోక్ రెడ్డి, దీనికి సూత్రధారి, కర్త కర్మ క్రియ మొత్తం అశోక్ రెడ్డి. నన్ను బదనాం చేయాలని తప్ప ఇంకో ముచ్చటే లేదు. ఎందుకంటే తిని రసాలు లెక్క పెట్టిన బాబతే తప్ప ఈయన ఏనాడు పొడుగు చేసేది లేదు. ఈయన ఈయన మనిషి స్థిమితం మంచిగా లేనట్టుంది. గతంలో కూడా నోముల నరసయ్య మీద అభియోగాలు పెట్టిండట. ఆ విషయం కూడా నాకు తెలియదు. సిర్పంగి రాములు పెద్ద మనిషి, ఆయన చెప్పిండు. చెప్తే అరే ఈయన తీసుకుపోయి మెంటల్ హాస్పిటల్ వేయరు అనే విషయం మాత్రం కొత్తపల్లి రావని చెప్పిండు. ఆ విషయంలో అప్పటి నుంచి ఈయన ఇతను తీసుకుపోయి మెంటల్ హాస్పిటల్ జాయిన్ చేశారు, తర్వాత మళ్ళీ తీసుకొచ్చారు. కానీ ఈ అప్పటి నుంచి ఇక ఎప్పుడు ఏం మాట్లాడతాడో ఎప్పుడు ఏం చేస్తాడో అర్థం కాకుండా ఉంటుంది. కానీ అలాంటి వ్యక్తి ఏంటంటే అది వాస్తవాల విషయం అనేది మనం కరెక్ట్ ఉంటే ఎదుటోని కరెక్ట్ అని చెప్పాలి. నువ్వు ఏదో నేను ఏదో తప్పు చేసినట్టు, నేనేదో ఈ ఓను సొమ్ము తిన్నట్టు తినేది నువ్వు, చేసేది నువ్వు. 2 ట్రాక్టర్లు 20 ట్రాక్టర్లు ఉసుక కొట్టిస్తేవి, ఇంతవరకు 1 NPA అవుతుంది ఊళ్ళో లేబర్కు.
ప్రధానంగా పార్టీ సస్పెండ్ చేసినా కూడా మా పార్టీలను కొనసాగుతున్నారు, మా పార్టీ వాళ్ళతో తిరుగుతున్నారనే అభియోగం.
అంటున్నారు. మరి పార్టీ సస్పెండ్ చేసిందా మరి ఏంటి?
పార్టీల గతంలో నన్ను పార్టీ సస్పెండ్ చేసింది, అది వాస్తవం. సస్పెండ్ చేసినంత మాత్రమున తాత్కాలికంగా సస్పెండ్ చేసిన అనే విషయం మాత్రం వాస్తవం. అది చేసారు. చేసినప్పుడు ఆయన వెనకబడి ఏం తిరుగుతలేను, అశోక్ రెడ్డి వెనకబడి పోయి పోవు, నేను తిరిగే బాపత ఏమి నాకు అక్కర్లేదు, ఆయనతో నేను తిరుగుతలేను. నేను పార్టీ అప్పుడు నేను ఒక మార్కెట్ వైస్ చైర్మన్గా ప్రోటోకాల్ ప్రకారం ఎవరినైనా పిలుస్తారు, పిలిచినప్పుడు ఎక్కడికైనా పోవాల్సి వస్తుంది. పోవద్దు, నువ్వు పోవద్దు, అది పోవద్దు అని అనుకుంటే ఈయన నాకు చెప్ప, ఈయనకేం సంబంధం? అది అధికారికంగా మనకు ప్రోటోకాల్ ఉన్నది కాబట్టి కంపల్సరీ పోతాం. ఈయనకేం సంబంధం? ఈయనకు అక్కర్లేని విషయం కదా. అయ్యింది కాంది ఏదో జోక్యం చేసుకొని మనుషుల మొత్తం లేనిపోయిన పంచాలు పెట్టి చిచ్చుబుడ్డి పెడితే వచ్చింది తప్ప ఈయన ఏదో పార్టీని పొడిగేసి ఇది చేసిన. గతంలో ఇదివరకు ఇంకొక మా గ్రామ కమిటీ అధ్యక్షుడు చెప్తాడు, ఏం చెప్తాడు? నేను వచ్చిన కాంటే పార్టీ ఉన్నది అని చెప్తాడు. నేను వచ్చిన కాంటే పార్టీ ఉన్నదని చెప్తాడు. ఈయన కాదు పార్టీ పెట్టింది. చుక్కల బ్రహ్మచారి ఉన్నప్పుడే కాంగ్రెస్ పార్టీ శాలిగౌరారం మండలంలో బైరం మండలం నెంబర్ 1 ఫస్ట్ కాంగ్రెస్ ఉండే. ఏ విలేజ్లో అయినా ఎక్కువ శాతం సిపిఎంఏ ఉన్నాయి, అప్పుడు కాంగ్రెస్ పార్టీ లేవు. బైరం మండలం చొక్కల బ్రహ్మచారి జిల్లా లెవెల్ నాయకుడు ఆయన, చక్కినేని శ్రీనివాసరావు రైట్ అయ్యిండు. ఈయనేదో నిన్న కాక మొన్న వచ్చి తిమింగలాలు వచ్చి ఏదో పుడుతున్నానంటే నువ్వేం ఏమవుతారు బాబు, నీతోని కాదు, నువ్వు ఏం చేసింది లేదు, నువ్వు సిపిఎం పార్టీ నుంచి దీంట్లోకి వచ్చినావు, నీకు వాస్తవానికి నీకు తెలియదు, నువ్వు బచ్చగాని, నీకేమెరక రాజకీయం? నేను 40 ఏళ్ళ నుంచి రాజకీయం చేసిన వానికే పూర్తిగా అవగాహన అర్థం కాలేదు, నీకేం అర్థమవుతుంది? ఇది కాంగ్రెస్ పార్టీ సముద్రం, నీ ఇటువంటి తిమింగలాలు ఎన్నో వస్తుంటాయి పోతుంటాయి. మీ అటువంటి విషయాలు ఓడు పరిగణలోకి తీసుకొని పెద్ద ఏదో చేయాలని అక్కర్లేదు. కాకపోతే ఏంటంటే ఒక మాదిగా ఒక సామాజిక వర్గానికి దళితుడని నన్ను ఏదో అనగదొక్కాలని ఈ అశోక్ రెడ్డి చెప్పి ఈ చెప్తే మీరు వీళ్ళు వాళ్ళందరూ ఏదో కలిసి ఇది చేయాలంటే అది సాధ్యం కాదు. మీరు ఆ పని చేయలేరు, మీ నుంచి కాదు. ఎందుకంటే నేను చేసిన తప్పేం లేదాడ. నేను కనీసం ఇప్పటికి కూడా నాకు ఒక ఇల్లు, ఏమి ఇల్లు ఉంది, రేకుల ఇల్లే తప్ప ఏం లేదు. మా తాతలు సంపాదించిన ఆస్తే తప్ప నేను గంటెడు పొలం కొనలేదు, గంటెడు చిలక కొనలేదు, ఎవరికి ఏం అన్యాయం చేయలేదు, ఎవరి సొమ్ము ఏం తినలేదు, ఎవరికి ఏం లంగబూకి ఎవరిని నేను చేయలే. ఇంతవరకు ఎలాంటి ఆలోచనలు ఏదో ఇది చేయాలి అది చేయాలని చేస్తుండే తప్ప ఇవన్నీ ఆలోచనలు ఏవి లేవు. వాస్తవానికి ఆయన ఏదో ఇప్పుడు శంకరయ్య చెప్పినంత మాత్రం మరి ఎంపీటీసీ కూడా ఓడిపోయింది, సర్పంచ్ గెలిచిండు. సర్పంచ్ గెలిచినాక మరి ఈయన వచ్చిండు, కాంగ్రెస్ పార్టీ ప్రభావం అయింది. అయినాక మళ్ళీ ఏమంటే ఎంపీటీసీ కూడా ఎలక్షన్ పెట్టిండు. మరి ఎంపీటీసీ గెలవాలి కదా, ఇదే దండ శ్రీనివాసరెడ్డి గెలవాలి కదా, మరి ఆయన ఎట్లా ఓడిపోయాడు? సర్పంచ్ గెలుస్తాడు, ఎంపీటీసీ ఓడిపోతాడా? నువ్వు వచ్చిన ప్రాబల్యం ఉంటే మీరు అందరూ వచ్చారు, సిపిఎం నుంచి దీటకాయ వచ్చినాం, సరే పార్టీ కదా అని కలుపుకున్నాం. ఇది చేస్తే నేనేదో ఊరికి 5 లక్షలు ఇస్తున్నా, 5,000 ఇస్తున్నా, సచ్చిన వాళ్ళకు బతికిన వాళ్ళకు ఇస్తున్నా అని ముచ్చట చెప్పింది. ఇది కూడా అశోక్ రెడ్డి ఇది మాట తప్పది. ఎందుకంటే గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడే పైసలు మిగిలినాయి కొన్ని, ఒక 2 లక్షల రూపాయలు మిగిలి ఒక అధ్యక్షుడి కనుక పెట్టి అధ్యక్షుడు పోయి శ్రీనివాసరెడ్డికి దండ శ్రీనివాసరెడ్డి కాడ పెడితే ఆ శ్రీనివాసరెడ్డి కాంచెల్లి సచివానికి బతివానికి అయ్యే పైసలు తీసుకొచ్చి ఇచ్చిండు. ఇది ఎమ్మెల్యే గారి పుణ్యం, నీ పుణ్యం కాదు, అది పార్టీ ఫండ్, అది నీ సొంత పైసలు కావు, నీ సొంత లెక్క కాదు. కాబట్టి ఇలాంటి తప్పుడు సమాచారం మానుకో అశోక్ రెడ్డి. ఇప్పటికైనా బుద్ధి కలిగి మంచిగా ఉండి నీ పని ఏందో నువ్వు చేసుకోపో. నీ కానీ ఎదుటోళ్ళ పనులకు ఆటంకం కలిగించి ఇది చేస్తే మాత్రం ఖబర్దార్, మంచిగా ఉంటుంది అశోక్ రెడ్డి, అంతే.